అందరికీ నమస్కారం మీకు వినిపించబోతున్న కథ తొందరపాటు వారు బలివేటి నాగచంద్రావతి ఇదిగో నాన్న వాటర్ బాటిల్ ఈ లో టిఫిన్ బాక్సులున్నాయి చిన్న లోని ఇడ్లీలు ఓ గంటాకి తినేయండి ఒంటి గంట దాటగానే పెద్ద లోని చపాతీలు పెరుగన్నం తినేసి మందులు వేసుకోండి సరేనా అంతేకాకుండా కాలక్షేపానికి న్యూస్ పేపరు ఓ నవల కూడా కొన్నాను ఇవికో మీరు దేనికి కిందకి దిగనవసరం లేదు దిగితే మళ్ళీ ఎక్కడానికి కష్టమవుతుంది మీకు ఎక్కువసేపు కూర్చుంటే వీపు లాగుతుంది భోజనం అయ్యాక ఓ గంట నడుం వాల్చండి ఏసీ టూ టైర్ ఇది సీటంతా మీరే కాళ్ళు చాపు కూర్చోవచ్చు మొహమాట పడకండి నాన్న మిమ్మల్ని ఒక్కరినే పంపడం నాకు అస్సలు ఇష్టం లేదు కానీ తప్పట్లేదు మా పార్దు వంద జాగ్రత్తలు చెప్తున్నాడు మొదటిసారి పిల్లడిని స్కూలుకి పంపిస్తున్నట్టు తెగ టెన్షన్ పడిపోతున్నాడు వైజాగ్ రైల్వే స్టేషన్ అది షాలిమార్ ఏసీ ఎక్స్ప్రెస్లో విజయవాడ వెళ్తున్నాను రిటైర్ అయినా దృఢంగానే ఉండేవాణ్ణి ఫ్రీ లా తిరిగేవాడిని ఇదిగో మొన్న మొదటిసారి హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పటి నుంచి కాలు కదిపానంటే భయం నాకు కాదు ఇంట్లో వాళ్ళకి సరే సరే అలాగే అలాగే అని చెప్పి చెప్పి చెంపలు లాగుతున్నాయి మొత్తానికి రైలు కదిలింది జాగ్రత్త వెళ్ళగానే ఫోన్ నేను చెప్పినవన్నీ జ్ఞాపకం పాపం మా వాడు వగురుస్తూ వగురుస్తూ బండి వేగాన్ని అందుకునే వరకు దాని పక్కనే నడుస్తూ నడుస్తూ చెప్తూ చెప్తూ అమ్మయ్య పార్థు చూపులకు వెనకబడ్డాడు ఏమిటో వల్లమాలిన అభిమానాన్ని కూడా ఒక్కోసారి భరించలేం కిటికీకి దగ్గరగా జరిగి కూర్చొని విశ్రాంతిగా సీటుకి జారిబడి అలా ఒకగా చూశాను కంపార్ట్మెంట్ అంతా ఒకటి రెండు సీట్ల మినహా ఫుల్లుగా ఉంది నా సైడు భర్తీకి ఎదురుగా ఉన్న సీట్లలో ఓ ఫ్యామిలీ అనుకుంటా భర్త భార్య కొడుకు కూర్చున్నారు వాళ్ళెదురుగా ఉన్న సీట్ అంతా ఖాళీ ఆ ఫ్యామిలీలో కుర్రాడికి పద్దెనిమిదో ఇరవయో ఉంటాయి రాగానే కిటికీ దగ్గర సీట్లో సెటిల్ అయిపోయి చెవికి మొబైల్ అతికించేశాడు ఆవిడేమో ఎక్కినప్పటి నుంచి ఆగకుండా భర్త చెవి దగ్గర మధ్యలా వాయిస్తూనే ఉంది పాపం ఆ మానవుడు పేపర్ తెరిచాడే గాని దృష్టి దాని మీద పెట్టనూ లేక ఇటు పూర్తిగా చెవి దగ్గర మోతకి తల ఊపనూ లేక అవస్థ పడుతున్నాడు అమ్మా టిఫిన్ పెట్టేస్తావా ఆ తల్లి వాగ్ధోరణికి కామా పెట్టాడు కొడుకు నాకు ఆకలి గుర్తొచ్చింది బాక్స్ తెరిచి ఇడ్లీలు తిన్నాను మా వాడు చెప్పిన మాట ఉల్లంఘించి వేడివేడి రైల్వే కాఫీ ఓ కప్పు తాగేశాను కాసేపు పేపర్ తిరిగేశాను ఇంతసేపు అతిపలుచుని మబ్బు తెరలోంచి కనిపిస్తున్నట్టు కిటికీ అద్దం వెనకాల నుంచి ఊరిస్తున్న ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ కూర్చున్నాను అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఓ చిన్న కునుకు పట్టేసింది ఎంతసేపో తెలియలేదు ఏదో స్టేషన్ వచ్చినట్టుంది దిగే వాళ్ళు ఎక్కే వాళ్ళ సందడికి మెలకువ వచ్చేసింది పాత వాళ్ళెవరు దిగారో కొత్త వాళ్ళెవరెక్కారో తెలియలేదు కానీ నా ఎదురుగా వింగ్లో పాత ఫ్యామిలీతో పాటు రెండో కిటికీ దగ్గర ఇంకో కొత్త శాల్తీ కనిపిస్తుంది నా వయసు వాడిలానే అనిపిస్తుంది కూతురు అనుకుంటా మా లాగే తెగ జాగ్రత్తలు చెప్తుంది అబ్బా సరేలేవే అంటూ ఇబ్బంది పడుతున్నాడాయన నాలాగే నవ్వుకున్నాను లోపల బండి కదులుతుంటే హడావుడిగా దిగిపోయింది ఆ అమ్మాయి కిటికీలోంచి ఆ అమ్మాయికి చెయ్యూపి ఇటు తిరిగిన ఆయన్ని యథాలాపంగా చూశాను ఎక్కడో బాగా తెలిసిన మొహంలా ఉందే ఎవరు చెప్పమా అప్పుడే ఆయన నన్ను చూశాడు వెంటనే ఆయన మొహంలోనూ తడబడిన ఛాయలు కనపడ్డాయి మరోసారి పరీక్షగా చూడబోయాను ఇటు చూస్తున్నవాడల్లా చటుక్కునటు తిరిగిపోయాడు ఆహా సందేహం లేదు ఆయన కూడా నాకులాంటి డైలమాలోనే పడి ఉంటాడు ఇంతకీ ఎవరై ఉంటారప్పా దూరం బంధువా పూర్వ స్నేహితుడా శత్రువా పడుతున్న మదన అక్కడ ఆగింది ఆ గుర్తుకొచ్చేసింది అతను వేణుగోపాల్ కదూ అవును పాపిడి తీయకుండా పూర్తిగా ఎగదువ్విన క్రాఫ్ నుదుటి మీద పూర్వకాలపు కానీ కాసంత చుట్టతో కాల్చిన మచ్చ ప్యాంటు మీద తెల్ల షర్టు సందేహం లేదు అతను వేణునే వేణు ఉద్వేగంతో ఉప్పొంగిపోతూ బయట కొరకపోతున్న స్వరం చేదు ముద్దేదో అడ్డం పడినట్లు గొంతులోనే ఆగిపోయింది నాకతను మిత్రుడా ముప్పై ఎనిమిదేళ్ల క్రితం చివరిసారి నన్ను ఉద్దేశించి ఏమన్నాడు వేణు నువ్వు నాకు శత్రువి నీ మొహం చూడ్డం కూడా నాకు ఇష్టం లేదు అన్నాడు కోపంగా ఆ రోజు మానసికంగా తనెంత చిత్రవధ అనుభవించాడు ఎంత కుమిలిపోయాడు ఆనాటి బాధ గుర్తొచ్చింది గుండె కలుక్కుమంది నాకు భావాలు కలగలిసిన జంట కవుల్లా ప్రాణానికి ప్రాణంగా ఉండేవాళ్ళం అంత బద్ద శత్రువుల్లా ఎలా మారిపోయాం వేదనగా కళ్ళు మూసుకున్నాను గతంలోకి లాగేసింది మనసు ఎంతో ప్రయత్నం మీద పరాయి రాష్ట్రం నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకొని స్వంత ఊరికి తిరిగొచ్చాను మొదటి రోజు బ్యాంకులో స్టాఫ్ అందరూ దూరం నుంచే మందహాసంతో చెయ్యెత్తి విష్ చేసి ఊరుకుంటే వేణు మాత్రం దగ్గరకొచ్చి భుజం మీద చెయ్యేసి వెల్కమ్ మధు గారు అన్నాడు నవ్వుతూ ఆ భుజం మీద చెయ్యి వెయ్యటంలోనే ఓ ఆత్మీయత కనిపించింది నాకు ఆ సాయంత్రం నేనో గంట పర్మిషన్ అడిగి ఇళ్ళ వేటకు బయలుదేరుతుంటే అనుకుంటూనే ఉన్నాను మీకు ఇల్లు అవసరం అవుతుందని మేమున్న ఇంట్లో పక్క పోర్షన్ ఖాళీగా ఉంది కొంచెం చిన్నదే అయినా అన్ని సౌకర్యాలు ఉన్నాయి రండి చూదురు కాని అని అన్నాడు వెళ్ళాను కొత్త ఇల్లు ఇవ్వటం కోసమే రెండు పోర్షన్లుగా కట్టారు బ్యాంకుకి దగ్గరగా ఉంటుందని రెండు నెలల క్రితమే వేణు కూడా ఈ ఇంటికి మారాడట ఇల్లు నాకు నచ్చింది రెండు రోజుల్లో సామాన్లతో దిగింది వర్ధని మేము ప్యాకేజీ విప్పి సర్దుకుంటున్న నాలుగు రోజులు వేణు ఇంట్లో నుంచే క్యారియర్ మాతో పాటు పప్పు అన్నమే అంత మొహమాట పడకండి వదినా అంటూ వరుస కలిపి మరీ భర్త అంత కలుపుగోలుతనము కనబరిచింది వేణు భార్య కమల మా గ్యాస్ కనెక్షన్లు ట్రాన్స్ఫరు పిల్లవాడి స్కూల్ అడ్మిషను పోస్టాఫీస్లో అడ్రస్ ఎంట్రీ ఈ పనులన్నిటికీ వేణు నా కూడా తిరిగాడు వెంటే ఉన్నాడు ఎంత విసుగు తెప్పించే కార్యక్రమమైనా మనకి సాయంగా ఇంకొకరున్నారంటే అది ఎంత తేలిగ్గా హాయిగా అనిపిస్తుందో నాకప్పుడు అనుభవం అయింది ఒకరి మీద ఒకరికి సుహృద్భావం కుదిరినప్పుడే చెలిమి మొలకెత్తడమే కాదు చిగుళ్ళు వేస్తుంది శాకోపశాకాలుగా విస్తరిస్తుంది మా స్నేహం అలా ఎదిగింది సంత రోజు వాళ్ళ కూరలతో పాటు మాకు ఓ బ్యాగ్ తెచ్చి పడేసేవాడు వేణు మా అబ్బాయి గోపి స్కూల్ ఫీజు కట్టేటప్పుడు వాళ్ళ హేమంత్ ఫీజు కూడా కట్టేసి వచ్చేవాణ్ణి నేను మొదట్లో ఎందుకు శ్రమ అని నొచ్చుకునేవాళ్ళం తర్వాత తర్వాత ఆ ఫార్మాలిటీస్ కూడా మానేశాం ఉదయం వాకింగ్లో ఆహ్లాదం సాయంత్రం పార్క్ బెంచి మీద కబుర్లలో రిలాక్సేషన్ తోడు ఒకరున్నారనే ధైర్యం మంచి స్నేహంలో ఉండే మధురిమ నాకు వేణు సహచర్యంలో లభించాయి మా కుటుంబాలు కూడా పాలు నీళ్ళల్లా కలిసిపోయాయి వేణు వాళ్ళమ్మ భగీరథమ్మ గారు వర్ధనిని నా కూతురు లాంటి దానివి నన్ను అమ్మాని పిలు అనేవారు థియేటర్కి వెళ్ళినా దేవాలయానికి వెళ్ళిన కలిసే వెళ్ళేవాళ్ళం మెలిసి ఉండేవాళ్ళం బంధువులకి మించిన ఆత్మీయుల పురుగు దొరికిందనుకుంటూ పొంగిపోతున్న మా మధ్యన ముసలం కాదు పుట్టలేదు వచ్చింది ఆ రోజు ఉదయం తుఫాను దూసుకొస్తున్నట్లే ఇంట్లోకి వచ్చిందో అమ్మాయి హలో అన్నయ్య అలా చూస్తారేంటి నేను మీ చెల్లెల్ని గుర్తుపట్టారా అంది నన్ను తికమక పెట్టేస్తూ ఆ వెంటనే సర్లేండి ఆలోచిస్తూ ఉండండి నేనే లోపల వదిలిన టిఫిన్ ఏంటో అడిగేసి వస్తా అంటూనే వైపు ఎగిరెళ్ళిపోయింది అప్పుడొచ్చారు భగీరథమ్మగారు నవ్వుతూ గుడుతుందా అది మా అమ్మాయి పరిమళ ఎప్పుడు ఇంతే వట్టి అల్లరి పిల్ల దాని ఫ్రెండ్ పెళ్ళి ఈ ఊళ్ళోనేట మనతో ఉండొచ్చని వారం ముందే ప్రయాణం పెట్టుకుంది చెప్పా చెయ్యకుండా రాత్రి ఫ్లైట్లో వచ్చింది ఇంటికొచ్చేటప్పటికి నడి రాత్రి పన్నెండు ఫోన్ అన్నా చేయకూడదటే అంటే ఏ హారతి రెడీ చేసేదానివా అంటుంది అన్నారావిడ మురిపంగా వేణు చెల్లెలు పరిమళ నిజంగా చాలా చలాకీ అమ్మాయి నిమిషానికోసారి మా వాటాలోకి వచ్చేసి అన్నయ్య అని నోరారా పిలుస్తూ నాకు చెల్లెలు లేని లోటు తీర్చేసింది నువ్వు అచ్చం పాత సినిమా హీరోయిన్ దేవిలా ఉంటావు వదిన అబ్బా ఇల్లెంత నీటుగా పెట్టుకున్నావో పోసి ఎత్తుకోవచ్చు ఓ ఇల్లాలి మనసు రంజింప చేయటానికి ఇంతకంటే గొప్ప కాంప్లిమెంట్స్ అవసరం లేదు మా వద్దని ప్రసన్నమైపోయింది నేను గమనిస్తూనే ఉన్నాను మా పడకగదిలోకి ఇతరులు రావటం కానీ మా మంచం మీద కూర్చోవటం కానీ పడుకోవటం కానీ వర్ధనీకి అస్సలు గిట్టదు వాళ్ళకు అర్థమయ్యేలా ఏదోలాగా తన ఇష్టాన్ని బయట పెట్టేస్తుంది పరిమళ చాలా చొరవగా మా బెడ్రూంలోకి వెళ్ళిపోతుంది బీరువా తీయించి చీరలు నగలు చూసేస్తుంది నీ సెలక్షన్ సూపర్ వదినా అంటూ బెడ్ మీద వాలిపోతుంది అసలు ఏమిటంటే ఈ చర్యలన్నిటినీ నవ్వుతూ చూస్తుండిపోయింది భర్తని కళ్ళెగిరేశాను ఏంటి కథ అన్నట్లు ఏమోనండి ఏం మెస్మరిజం చేస్తుందో కానీ ఆ అమ్మాయి నేమీ అనలేకుండా ఉన్నాను అని నిట్టూర్చింది ఆ మాట మాత్రం నిజం తను చెయ్యాలనుకున్నది మన ఇష్టాన్ని బయటపెట్టేలోగానే చేసేస్తుంటే మనం మాత్రం ఏమనగలం ఎలా కాదనగలం పరిమళ అలాంటి ఇరికాటంలోనే పెట్టేసింది ఇంకోసారి పుదీనా ఎలా ఉన్నాను మెరూన్ కలర్ పట్టు చీర తల నిండా పూలు చక్కగా ముస్తాబై వచ్చింది పరిమళ రాత్రి పది గంటల కట స్నేహితురాలి పెళ్లి ముహూర్తం తెల్లవారుజామున తిరుగు ప్రయాణం అయిపోతుంది బ్యాంకు నుంచొచ్చి పడకుర్చీలో రిలాక్స్ అవుతున్నాను టీ అందిస్తుంది వర్తనే నువ్వే పెళ్లి కూతుర్లా ఉన్నావు ముచ్చటగా చూస్తూ నవ్వింది హారం బాగుందా ఆ చాలా బాగుంది ఆ చెవులకే కొంచెం వేలాడే మోడల్ ఉంటే బాగుండేదేమో కొంప మునిగింది అక్కడే అవును కదా మరింకా నించుంటావే పద నీ బుట్టలో లాకులు తెచ్చివ్వు మరి అంటూ వర్ధనేని బలవంతాన బెడ్రూంలోకి తోసుకెళ్ళి పది నిమిషాల్లో చెవులకు పెట్టుకున్న బుట్టలు ఊగేలా తల ఊపుకుంటూ బయటకు వచ్చి బాయ్ అన్నయ్య తెల్లవారుజామున లేపుతాను సెండ్ ఆఫ్ సుమా అంటూ గాలి దుమారంలా వెళ్ళిపోయింది పరిమిళ నిశ్చేష్టత నుంచి తేరుకొని చూశాను వర్ధని వివర్ణమైన ముఖాన్ని చాలా బాధేసింది వాళ్ళ అమ్మమ్మవట ఆ బుట్టలు అవంటే వర్ధనికి చిన్నప్పటి నుంచి చాలా మోజట అది తెలిసి ఆ బుట్టల్ని చాలా ఖరీదైన జాగ్రత్త సుమ అని చెప్పి మరి వర్ధని పెళ్లి కానుకగా ఇచ్చింది ఆవిడ వర్ధనికి అవంటే ప్రాణం వాటిని ఎవరిని తాకనివ్వదు ఎవరినీ పెట్టుకోనివ్వదు అలాంటిది ఒకరోజు ఊపికి పట్టు అన్నట్టు ఓదార్పుగా చూశాను నేను తెల్లవారుజామున వేణు పరుముల తలుపు తట్టారు ప్రసన్నంగానే బయచెప్పింది వర్ధని నాతో పాటు కానీ ఆ కళ్ళు ఇంకెందుకోసమో ఎదురుచూస్తున్నట్టు తారాడాయి పూర్తిగా తెల్లారింది పొద్దెక్కుతుంది వర్ధని సహనం అడుగంటుతున్న సూచనగా వంటింట్లో పాత్రలు వాయిద్యాలవుతున్నాయి ఆ హద్దు కూడా దాటిందనుకుంటా హాల్లోకి విసురుగా వచ్చి వాళ్లకు కాస్తన్నా ఇంగితం ఉండక్కర్లా తీసుకెళ్లినగా వర్ధని వాక్యం పూర్తి చేయలేదు వచ్చేశారు భగీరథమ్మగారు నేను చెబుతూనే ఉన్నానమ్మాయి ఎరువు సొమ్ము బరువు చేటు అని మొండి పిల్ల విన్నదా అందరూ తనలాంటి వెర్రిబాగులు వాళ్ళే అనుకుంటుంది మాట నిజం ఇంగిత జ్ఞానం ఉన్న పిల్లయితే నిన్ను బుట్టలు అడిగేదే కాదు జాగ్రత్త లేకుండా ఉండేదే కాదు ఏమనుకోకమ్మాయి రాత్రి పెళ్లిలో నీ బుట్ట ఒకటి పోగొట్టుకున్నదట మరేం పర్లేదు నువ్వేం బెంగ పెట్టుకోకు మహేశ్వరి ఫ్యాన్సీ షాప్లో అంతకన్నా కొత్త మోడల్స్ చూశానంది కమల నీకిష్టం వచ్చినవి తెచ్చుకో రెండు వందలు ఎక్కువైనా పర్వాలేదు అందావిడ నిష్ఠూరానికి కోపం కలగలిపి ఉలిక్కి పడ్డామిద్దరం అవి ఫ్యాన్సీవి కావండి ప్యూర్ గోల్డ్వి ఆ కెంపులు పచ్చలు కూడా జాతివి కెవ్వున కేక పెట్టినట్టే అంది వర్ధని ఆవేశం అణుచుకోలేక ఈసారి ఉలిక్కి పడటం భగీరథమ్మ గారి వంతు మా నడుమ అగాధం ఏర్పడటానికి అదే మొదలు మా ఇద్దరి వంటిళ్ల మధ్యన ఒక పలుచటి గోడే అడ్డంగా ఉంటుంది ఆ గోడకి చెవి అంచి వింటోంది వర్ధని ఎప్పుడు లేంది ఈ అలవాటేమిటి చిరాగ్గా అన్నాను వాళ్ళని బట్టే నా అలవాటు మారింది ఆ పెద్దావిడ ఏమంటుందో విన్నారా నాకు బుద్ధి లేదట అంత ఖరీదైనవి పెట్టుకోమని ఇవ్వటం నాదే తప్పట అత్తకు తగ్గ కోడలు ఆవిడేమంటుందో తెలుసా అవి పిచ్చివి కాదంటే నమ్మబుద్ధి కావటం లేదట మనం వినాలనే అంటున్నట్టు అనిపించింది నాకు నిర్ఘాంతపోయాను ఆ సాయంత్రం అలా బజారు దాకా వెళ్ళొద్దాం పదా అని వేణుని జ్యువెలరీ షాపుకి తీసుకెళ్లాను అక్కడి షరాబుకి మిగులున్న జుమ్కాన్ని చూపించాను నా ఉద్దేశం అవి బంగారుపువే అని నిరూపిద్దామని మాత్రమే కానీ అంతలోనే వేణు దాని జత చేయాలంటే ఎంతవుతుందో చెప్పండి అన్నాడు షాప్కి వచ్చింది అందుకోసం కాదని ఎంత చెప్పినా నమ్మడే పర్వాలేదులే సొమ్ము విషయంలో ఆ మాత్రం జాగ్రత్త పడటంలో తప్పులేదు అంటాడు తల తాకట్టు పెట్టైనా వీలైనంత తొందరగా అది చేయించి ఇచ్చేస్తాను నన్ను నమ్ము అనేసి నన్ను షాపు దగ్గరే వదిలేసి వెళ్ళిపోయాడు వేణు ఆ తరువాత అతను నేను పలకరించినా ముక్తసరిగా తప్ప మనస్సు విప్పి మాట్లాడిందే లేదు నిన్నటి దాకా ఇద్దరికీ బైకులున్నా ఒకరి బైక్ మీదే బ్యాంకుకి వెళ్ళేవాళ్ళం ఇప్పుడు తను నాకంటే ముందే విడిగా వెళ్ళిపోతున్నాడు పనిలో విరామం దొరికితే చాలు నా టేబుల్ దగ్గరికి వచ్చేసే వేణు నేనెవరినో తెలియనట్టు నా పక్క నుంచే వెళ్ళిపోతున్నాడు కృష్ణార్జునుల మధ్య చిచ్చు రేపిన గయుడెవరబ్బా అనే గుసగుసలు వింటుంటే ప్రాణప్రదమైనదేదో పోగొట్టుకుంటున్నట్టు దిగాలుగా ఉంటుంది కొంతమందిని అప్పడిగినట్టు లోన్కి అప్లై చేసినట్టు తెలిసి ప్రాణం గిలగిల్లాడింది నువ్వే మా నగ చేయించక్కర్లేదు నాతో మునుపట్లా ఉండు అని ప్రాధేయపడాలనిపిస్తుంది కానీ ఊరుకోండి రూపాయ రెండా లక్ష ఖరీదు మళ్ళీ మనం చేయించుకోగలమా ఏం పర్వాలేదు ఇవ్వనివ్వండి నిక్కచ్చిగా చెప్పి ఆపేసింది వర్తనే అది తన సొమ్ము మాట్లాడలేకపోతున్నాను రాను రాను పక్కపక్క వాటాలే అయినా మనుషుల మంచిన మందపాటితేరా మావాడు హేమంత్ కలిసి ఆడుకుంటుంటే కమల కొడుకుని రమ్మని పిలిచేస్తుందట వేణుకి జ్వరం వస్తుందని పనిమనిషి అంటుంటే విని ఆగలేక చూద్దామని వెళ్ళాను భగీరథమ్మ గారు గుమ్మంలోనే ఎదురైంది నిద్రపోతున్నాడు నాయనా అంది గడపలో అడ్డంగా నించుని ఇక వెళ్ళమన్నట్టు హతాశుడినయ్యాను ఏదైనా అవసరం వస్తే పిలవండి అమ్మా అన్నాను నాయనా ఇప్పటికే రుణగ్రస్తులమయ్యాం అంది మొహం ముడుచుకొని ఈ ఆవేశాలకి తోడు పని మనిషో ఇంకో పొరిగింటామో మరో రెండు సమితలు వేస్తున్నట్టున్నారు మన మూలంగా అవస్థలు పడిపోతున్నారట హా సొమ్మచ్చి చెడైపోయాం సనుగుతోంది వర్ధని ఏమైనా అనుకోని నగిస్తే చాలు అని దేవుడికి మొక్కుకుంటుంది వారం తిరిగింది ఆహా ఏడు యుగాలు గడిచాయి శనివారం నాకు ఆఫ్ ఇంట్లోనే ఉన్నాను భగీరథమ్మగారు చరచరా ఇంట్లోకి వచ్చారు ఇదిగో వర్ధని నీ లోలాకు పట్టుచీర పమట చెంగు జరీలో చిక్కుకుందట హడావుడి పిల్ల చూసుకోలేదు వాళ్ళ మరిది వస్తుంటే పంపించింది పరిమళ అన్నారు ఆనందంగా ఆవిడ చేతిలో బుట్ట చూసి వద్దని మొహం విప్పారింది అక్కడితో కలతలి తీరి పూర్వంలో దగ్గరవుతామని ఎంతో ఆశపడ్డాను ఎదురు చూశాను కానీ మరో వారం తర్వాత అగ్గి మీద గుగ్గిలంలా పొగలు కక్కుతూ వచ్చాడు వేణు నువ్వు నాకు స్నేహితుడివి కాదు శత్రువి నలుగురిలో మమ్మల్ని తలెత్తుకోనేకుండా చేశావు మిత్రద్రోహివి నువ్వు అంటూ పిడుగుల వర్షం కురిపించాడు ఊహించని శరాఘాతం వేణులో ఎప్పుడూ చూడని భీకరాకారం కారణం చెప్పకుండా ఏమిటి దూకుడని కొద్దిగా కోపం కూడా వస్తుంది ఆయనలా మర్యాద లేకుండా మాట్లాడుతుంటే కిమ్మనదేమండి అంటుంది వర్ధని మా మర్యాద మంటగలిపిన వాళ్ళకి మర్యాద ఇవ్వాలా మేం నీ బోడి లోలాకు దాచేసుకుని పోయిందన్నామా తప్పక వచ్చేసరికి బయట పెట్టామా నోరెలా వచ్చింది అంత అపవాదం వేయటానికి విసవిసా వచ్చి అందుకున్నారు భగీరథమ్మ గారు మేమలా అనలేదని మేము నిప్పులెండే పొగెలా వస్తుంది ఒక్కొక్కరు వచ్చి మీరిలా చేశారట కదా అని అడుగుతుంటే ప్రాణం చచ్చిపోతుంది అని వాళ్ళు ఎవరలా అన్నది అంటే జవాబుండదు ఎన్ని నోర్లు ఎన్ని చెవులు దాటి వచ్చిందో ఆ పుకారు ఎవరని చెప్తారు ఎవరిస్తారు సాక్ష్యం ఆ సాక్ష్యం లేని ఆ చెప్పుడు మాట మీదే వాళ్లకు నమ్మకం జగడం ముదిరింది హద్దు దాటింది మాటకి మాట వాళ్ళు నాలుగన్నారు మేం పదన్న ఓ బలహీన క్షణంలో సహనం కోల్పోయి మీరన్నది నిజమే నిప్పులెనిదే పొగరాదు అది నిజమేనేమో మీరా పని ఈ ఊలికెందుకు అని మాట తూలాను ఆ మాటతో దిమ్మరిపోయినట్టుగా అయ్యాడు వేణు మరుక్షణం తేరుకొని చి నీ మొహం చూడ్డం పాపం అంటూ కళ్ళకు చెయ్యడ్డం పెట్టుకుని వెళ్ళిపోయాడు రుసరుసలాడుతున్న తల్లిని వెంట పెట్టుకుని రెండు రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు మూడు రోజుల సెలవుల అనంతరం బ్యాంకుకి వెళితే తెలిసింది వేణు లాంగ్ లీవ్ పెట్టాడని రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడని అప్పుడలా దూరమైన నా స్నేహితుణ్ణి మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను కళ్ళు విప్పాను ఏదో నిర్లిప్తత వైరాగ్యం జీవితపు చరమాంకంలో గతావలోకనం తప్పుపుల సమీక్ష ఎన్ని అనుభవాలు చేసిన పొరపాట్లకి చెల్లించుకున్న జరిమానాలు తొందరపాటులో పోగొట్టుకున్న వరాలు అలా కాదనుకున్న ఒక వరం వేణు మైత్రి ఆ రోజు ఇద్దరం కాసేపు ఆవేశం తగ్గించుకొని శాంతంగా ఆలోచించుకుని ఉంటే పుట్టిందంటే పురుగులు పట్టాయని కదలల్లగల ప్రజ్ఞావంతుల నైపుణ్యం తెలిసిపోయేది కాదు ఫూలిష్గా చెప్పుడు మాటలకు చెవి ఒగ్గకుండా ఉండుంటే అప్పుడే అపార్థాల మబ్బులు చల్లా చెదురయ్యేవి కాదు ఇన్నేళ్ళకి కళ్ళబడిన ప్రాణమిత్రుడికి ఇలా దూరం దూరంగా కూర్చోవలసిన అగత్యం ఉండేది కాదు కదా ఇప్పుడు మాత్రమేమి ఎవరాపారు నన్ను అపురూపమైన స్నేహాన్ని చిన్న శంకతో వాడు క్షణికావేశంలో మాట జారి నేను చేజార్చుకున్నామే అని గతంలో తరిచి తరిచి ఎంతలా వగిచాను తీరా ఎదురుపడితే ఎందుకీ బింకం అతనే దగ్గరకు రావాలని పంతమా వయస్సు ముమ్మరంలో కళ్ళు కప్పేసిన ఆవేశకావేశాలు ఇంకా అలాగే ఉన్నాయా వయస్సు పైబడి వృద్ధున్నయ్యాను గాని ప్రవచనాలెన్ని విన్నా జ్ఞాన వృద్ధిని కాలేకపోయానా ఈ భూమి మీద ఉండేది కా నాలుగు రోజులే అని తెలుస్తున్న అహంభావం అహంకారం నాలో అనగనే లేదా దిగ్గున లేచాను నెమ్మదిగా వేణు దగ్గరగా వెళ్ళాను భుజం మీద చెయ్యి వేశాను ఆప్యాయంగా వేణు నా మీద కోపం ఇంకా పోలేదా తలెత్తిన వేణు కళ్ళనిండా స్నేహామృతం మరు నిమిషం నేను వేణు పరిశుభంగంలో కథ సమాప్తం ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే